ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్కు వచ్చినటువంటి జేఏసీ సభ్యులకు, మీడియా మిత్రులకు శుభోదయం, నమస్కారం. మా జేఏసీ సభ్యులను పరిచయం చేస్తున్నాను. డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారు, సివి సురేష్ గారు, ఒంటేరు శ్రీనివాసన్ రెడ్డి గారు, వెంకట జన జె రఘురామ్ రెడ్డి గారు, వెంకటిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు, ఎన్వి శివనాథ్. ముఖ్య లక్ష్యం ఏమంటే ప్రొద్దుటూరు జిల్లా ఏర్పాటు చేయాలి చేయాలి. ఇందులో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు నియోజకవర్గాలు కలిసి ఉంటాయి. ఈ మూడు నియోజకవర్గాల యొక్క కలయికతో ఈ నూతన జిల్లా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈనాడు పది మందితో ఏర్పాటైన ఈ జేఏసీ మొదటగా జిల్లా పునర్విభజన కమిటీలోని మంత్రులకు జిల్లా ఏర్పాటు చేయాలని లేఖలు ఇస్తుంది. ఆ తర్వాత ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరులోని ప్రజా ఆరోగ్య, వైద్య ఉప ఉపాధ్యాయులను కలుపుకొని ఉమ్మడిగా కొన్ని మీటింగులు ఏర్పాటు చేసి అనంతరం అన్ని మండల కేంద్రాల్లో కరపత్రాల ద్వారా జిల్లా ఏర్పాటు ప్రాముఖ్యతను వివరించడం, విద్యార్థులను కలుపుకొని మానవహారం ఏర్పాటు చేయడం, రిలే నిరాహార దీక్ష చేయడం లాంటి కార్యాచరణ చేయాలని నిర్ణయించారు.